హిందూ సాంప్రదాయానికి సంబంధించిన దేవాలయాలు, దేవతా విగ్రహాలు ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల బయటపడుతూనే ఉన్నాయి. అందమైన, అద్భుతమైన, ఆశ్చర్యకరమైన టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ఇండియా అని చెప్తాము. కానీ ఈ ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ టెంపుల్ ఇండియాలో లేదు అని మీకు తెలుసా? అవును, అది కంబోడియాలో ఉంది. కంబోడియాలో 98% బుద్ధిస్ట్ ఉంటారు. అండ్ కంబోడియా ఇండియా నుంచి 2600 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాంటి కంబోడియాలో అతిపెద్ద హిందూ దేవాలయం ఎవరు కట్టించారు? ఎందుకు కట్టించారు? అసలు ఇంత పెద్ద టెంపుల్ ఆ రోజుల్లో ఏ ఆర్కిటెక్ట్ లేకుండా, ఎలాంటి బ్లూప్రింట్స్ లేకుండా కేవలం మనుషులకి ఎలా సాధ్యమైంది? కాలక్రమేణా అది బుద్ధిస్ట్ టెంపుల్గా ఎలా మారిపోయింది అనే వాటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంకోర్ వాట్ని టెంపుల్ సిటీ అని పిలుస్తారు. ఇది కంబోడియాలోని సిఎం రీప్ దగ్గర ఉన్న అత్యంత పెద్ద దేవాలయము. ఇది దట్టమైన అడవుల మధ్యలో 400 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఇది 12వ శతాబ్దం స్టార్టింగ్లో ఖ్మేర్ రాజ్యానికి చెందిన సూర్యవర్మన్ II అనే రాజు విష్ణుమూర్తి కోసం ఈ టెంపుల్ని కట్టించారు. హిందూ మైథాలజీ ప్రకారం మేరు పర్వతం మీద దేవుళ్ళు ఉంటారు. ఈ మేరు పర్వతాన్ని ఆధారంగా తీసుకొని ఈ టెంపుల్ని నిర్మించారు. అందుకే ఈ అంకోర్ టెంపుల్ మేరు పర్వతం రూపాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ 5 గోపురాలు మేరు పర్వతంలోని 5 శిఖరాలను సూచిస్తాయి. చుట్టూ ఉన్న పెద్ద నీటి కాలువ సముద్రాన్ని సూచిస్తుంది. ఈ ఆలయం విచిత్రంగా పశ్చిమ దిశలో ఉంది. సాధారణంగా హిందూ టెంపుల్స్ తూర్పు ముఖంగా ఉంటాయి. అందుకే కొందరు ఇది రాజు సమాధిగా నిర్మించబడిందని భావిస్తారు. యాక్చువల్గా టెంపుల్ స్ట్రక్చర్ చాలా యూనిక్గా ఉంటుంది. ఇలాంటి టెంపుల్ స్ట్రక్చర్స్ మనకి ఇండియాలోనే కాదు, కంబోడియాలో కూడా ఎక్కడా కనిపించవు. వికీపీడియా ప్రకారం ఈ ఆలయం నిర్మించటానికి సూర్యవర్మకి 28 సంవత్సరాలు పట్టిందని చెబుతారు. అంటే దీన్ని 1122 నుంచి 1150 మధ్యలో దీన్ని నిర్మించారు అని చెప్పుకుంటారు. కొంతమంది దీన్ని కట్టడానికి 30 సంవత్సరాలు, కొంతమంది 37 సంవత్సరాలు సమయం పట్టిందని చెప్పుకుంటూ ఉంటారు.
దివాకర పండిత అనే బ్రాహ్మణుడి కోసం సూర్యవర్మన్ II ఈ టెంపుల్ని కట్టాడు. ఇదే ఖ్మేర్ రాజ్యానికి క్యాపిటల్ సిటీగా అండ్ కంబోడియా ఫ్లాగ్ మీద కూడా ఈ టెంపుల్ ఉంటుంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈక్వినాక్స్ అంటే ఇయర్కి 2 సార్లు వస్తుంది, మార్చ్ అండ్ సెప్టెంబర్లో. ఆ రోజు పగలు రాత్రి సేమ్ లెంత్ ఉంటుంది. అంటే పగలు ఎన్ని గంటలు ఉంటే రాత్రి కూడా అన్ని గంటలే ఉంటాయి. ఈ ఈక్వినాక్స్ రోజున వేలాది మంది జనాలు ఎర్లీ మార్నింగ్ 4 కల్లా అంకోర్ దేవాలయానికి వస్తారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఆ రోజు వ్యూ ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ నుంచి చూస్తే సూర్యుడు టవర్ వెనుక నుండి పైకి వస్తాడు. అది ఓన్లీ ఈక్వినాక్స్ రోజు మాత్రమే ఇలా జరుగుతుంది. షాకింగ్ విషయం ఏంటంటే 12వ శతాబ్దంలోనే, అంటే ఆ రోజుల్లో ఎలాంటి టెక్నాలజీ లేకుండా ఈక్వినాక్స్ వచ్చే డేట్ అండ్ టైం కరెక్ట్గా తెలుసుకుని ఆ టవర్ని ఎలా కట్టారు. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే హిందూయిజంలో 4 యుగాలు ఉన్నాయని మనకి తెలుసు. అవి త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, కృతయుగం. అయితే ఈ త్రేతాయుగంలో 1296,000 సంవత్సరాలు ఉంటాయని చెప్తారు. ఈ అంకోర్ వాట్ టెంపుల్ కూడా ఎంట్రన్స్ నుంచి సెంట్రల్ టవర్ ఉంది కదా, అది కూడా 1296 హ్యాట్స్ ఉంటుంది. ద్వాపర యుగంలో 864,000 సంవత్సరాలు ఉంటాయని చెప్తారు. ఈ అంకోర్ వాట్ ఎంట్రన్స్ నుంచి ఇన్నర్ వాల్కి కూడా 864 హ్యాట్స్ ఉంటుంది. కృతయుగంలో 1728,000 సంవత్సరాలు ఉంటాయని చెప్తారు. ఇక్కడ వాటర్ మీద బ్రిడ్జ్ ఉంది కదా, అక్కడి నుండి టెంపుల్ మధ్య భాగానికి డిస్టెన్స్ కూడా 1728 హ్యాట్స్. కలియుగంలో 432,000 సంవత్సరాలు ఉంటాయని చెప్తారు. అంకోర్ వాట్ చుట్టూ ఉన్న వాటర్ కూడా వెడల్పు 432 హ్యాట్స్. అయితే ఈ హ్యాట్స్ ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. హ్యాట్ అంటే ఆ రోజుల్లో లెంత్ని కొలవడానికి HAT అనే యూనిట్ని ఉపయోగించేవారు. 1 hat is equal to 43.45 centimeters ఉంటుంది. సో ఆ రోజుల్లో లెంత్ని HAT హ్యాట్లో కొలిచేవారు. ఇలా ఈ టెంపుల్ని నిర్మించడం జరిగింది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఇప్పుడు మీకు చెప్తాను.
ఈ టెంపుల్ని కట్టడానికి సుమారు 1.5 టన్ బరువు ఉండే రాళ్లను, అంటే 50 లక్షల రాళ్ల నుంచి 1 కోటి రాళ్లను యూజ్ చేశారంట. ఈ రాళ్లని 40 కిలోమీటర్ల దూరంలో నుంచి తీసుకువచ్చారు. ఇప్పుడు ఆలోచించండి, ఎలాంటి టెక్నాలజీ, ఎలాంటి వెహికల్స్, ఎలాంటి మెషిన్స్ లేని టైంలో ఇది సాధ్యమా? అంతెందుకు, ఈవెన్ ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లోనే సాధ్యం కాదు. ఒకసారి ఆలోచించండి, 900 సంవత్సరాల క్రితం పనివాళ్ళు 1 టన్ రాయిని తొలిచి దాన్ని 40 కిలోమీటర్లు ట్రాన్స్పోర్ట్ చేసి ఆ ప్లేస్కి తీసుకువచ్చి దాన్ని కరెక్ట్గా కొలిచి కట్ చేసి పాలిష్ చేసి కరెక్ట్ ప్లేస్లో పెట్టి దాని మీద డిజైన్స్ చెక్కారు. అది కూడా 37 సంవత్సరాల్లో జరగాలంటే సాధ్యమా? ఖచ్చితంగా సాధ్యం కాదు. ఈ విషయం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఈ అంకోర్ వాట్ గోడలపై ఉన్న శిల్పాలు రామాయణం, మహాభారతం మరియు ప్రసిద్ధమైన క్షీరసాగర మదనం వంటి పురాణాల కథలను అద్భుతంగా చెబుతాయి. ఈ శిల్పాలు దేవతలు మరియు అసురులు అమృతాన్ని పొందడానికి సముద్రాన్ని ఎలా మధించారు అనేది చూపిస్తాయి. 1177లో సూర్యవర్మన్ II చనిపోయిన 27 సంవత్సరాల తరువాత చంపా అనే రాజ్యం వాళ్ళు అంకోర్ వాట్ టెంపుల్ని దాడి చేశారు. ఆ డ్యామేజెస్ ఇప్పటికీ ఆ టెంపుల్లో మీరు చూడొచ్చు. కొన్ని సంవత్సరాల తర్వాత జయవర్మన్ 7 ఖ్మేర్ రాజ్యానికి రాజు అయ్యాడు. ఈయనకి హిందూయిజం ఇష్టం లేకపోవటం వలన బుద్ధిజంలోకి మారిపోయాడు. ఈ అంకోర్ వాట్ టెంపుల్ని కూడా బుద్ధిస్ట్ టెంపుల్గా మార్చేశాడు. ఆ టెంపుల్లో ఉన్న హిందూ విగ్రహాల్ని చాలా వరకు తీసేసి బుద్ధిస్ట్ విగ్రహాల్ని ప్రతిష్ఠించాడు. కాలక్రమేణా అది హిందూ టెంపుల్ నుంచి బుద్ధిస్ట్ టెంపుల్గా మారిపోయింది. ఇప్పటికీ చాలామంది దాన్ని బుద్ధిస్ట్ టెంపుల్గానే చూస్తారు. కానీ 15వ శతాబ్దం నాటికి అంకోర్ నగరం క్రమంగా పతనం చెందింది. కారణాలు రాజకీయ యుద్ధాలు, వర్షభావం, వాతావరణ మార్పులు, నీటి నిర్వహణ వ్యవస్థలో లోపాలు, వాణిజ్య మార్గాలు మారడం. 19వ శతాబ్దంలో ఫ్రెంచ్ అన్వేషకుడు హెన్రీ మౌహట్ ఈ దేవాలయాన్ని ప్రపంచానికి తిరిగి పరిచయం చేశాడు. కొన్ని స్టోరీస్ ప్రకారం ఇంద్రుడు తన కొడుకు కోసం ప్యాలెస్ లాగా ఈ టెంపుల్ని కట్టించారు అని చెప్పుకుంటూ ఉంటారు.
కొంతమంది ఒకప్పుడు దేవతలు మరియు మానవులు కలిసి అంకోర్ వాట్ను నిర్మించారని చెబుతారు. దేవతల ఆదేశంతో రాత్రి సమయంలో మాయాశక్తులతో ఈ ఆలయం ఒక్క రాత్రిలోనే నిర్మించబడిందని ఒక కథ కూడా ఉంది. మరికొంతమంది ఈ టెంపుల్ని కట్టడానికి ఏలియన్స్ హెల్ప్ చేశారు అని చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పటికీ వేలాది బౌద్ధ భిక్షువులు, యాత్రికులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. సూర్యోదయం సమయంలో ఈ ఆలయం బంగారు కాంతిలో మెరుస్తూ ఒక స్వర్గ దృశ్యంలా కనిపిస్తుంది. దీనిని చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి యాత్రికులు వస్తూ ఉంటారు. ఈ టెంపుల్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా అద్విన్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.